ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటబరుతూ. జై శ్రీరామ్. శ్రీకృష్ణ పరమాత్మ ఏనాడు అవతారాన్ని చాలించాడో ఆ రోజే అమంగళదాయకమైనటువంటి అధర్మయుతమైనటువంటి కలియుగం ఆరంభమైంది అని చెప్పారు. కలి ప్రవేశం వల్ల క్రూరత్వం, హింస, అసత్యాలు పలకటం, ఆడంబరం, కుటిలత్వం ఇలాంటి వాటితో అధర్మచక్రం పట్టణాలలో, పల్లెల్లో, గృహాలలో, సమస్త ప్రదేశాల్లో విస్తరించింది అని తెలుసుకున్నాడు ధర్మరాజు గారు. తన మనవడైనటువంటి అభిమన్యు పుత్రుడైనటువంటి పరీక్షితుని మహారాజుగా చేసి హస్తినాపురం సింహాసనం మీద కూర్చోబెట్టాడు. పవిత్రమైనటువంటి సింధు జలాలతోటి అభిషేకించి ఆశీర్వదించాడు మనవణ్ణి. అనిరుద్ధుడి కుమారుడైనటువంటి వజ్రుణ్ణి మధుర రాజ్యానికి అధిపతిని చేశాడు. అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమి అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినట్టు సమస్తాన్ని కూడా త్యజించేసేశాడు. మమకారాలు లేవు, అహంకారాలు లేవు. ఏనుగులు, గుర్రాలు, సైనికులు, కంకణాది ఆభరణాలు, మంత్రులు, విద్వాంసులు, ప్రమదావనం అంటే స్త్రీలు, సకల విధములైనటువంటి ధనకనక వస్తువాహనాలని అభిమన్యుడి కొడుకైనటువంటి పరీక్షిత్తుకి అప్పగించి ధర్మరాజు గారు వైరాగ్య మార్గాన్ని అనుసరించాడు. ఇట్లా ఉంటే ఇప్పుడు ఏకాగ్ర చిత్తంతో పరబ్రహ్మాన్ని మననం చేసుకుంటూ పూర్వ మహానుభావులైనటువంటి వాళ్ళు ఏ రకంగా ఉత్తర దిక్కుగా ఏకాగ్ర చిత్తంతో మహాప్రస్థానం సాగించారో ఆయన ఆ మార్గానే బయలుదేరాడు. ఆ తర్వాత ధర్మరాజు గారి తమ్ముడైనటువంటి భీమసేనుడు తదితరులంతా కూడా కలి ప్రభావంతో ప్రజలంతా పాప మార్గంలో ఉన్నారు అని గ్రహించారు. ఇక చేయవలసిందంటూ ఏమి లేదు.
కృష్ణ పరమాత్మ వెళ్ళిపోయి భూమండలాన్ని విడిచిపెట్టి పోయిన తర్వాత అంతా అధర్మమే మిగిలిపోయింది. ఇక వాళ్ళ జీవితాలని వాళ్ళు ఏం ఎలా చేయాలని నిర్ణయం చేసుకొని విశేషమైన దాన ధర్మాలు చేశారు. శ్రీమన్నారాయణ పాదపద్మాలని తమ హృదయంలో భద్రపరుచుకున్నారు. భగవద్భక్తిని అలవర్చుకొని, ఇంతకుముందే ఉంది భక్తి, వాళ్ళంతా భక్తులే కదా, ఒక విశుద్ధమైనటువంటి జీవనాన్ని సాగించడం మొదలుపెట్టారు. ఈ విధంగా వాళ్ళు ఈ రజోగుణ రహితమైనటువంటి హృదయాలతో ఈ ఇంద్రియాల యొక్క ఒత్తిడిని నిగ్రహించి పాపరహితులు, విజ్ఞాన సంపన్నులైనటువంటి ఏకాంత భక్తులు గమ్యమైనటువంటి విష్ణులోకాన్ని వాళ్ళు కూడా చేరిపోయినారు. అంటే పాండవ వంశం క్రమక్రమంగా అంతర్ధానం అవుతూ ఉన్నది. ఆ తర్వాత విదురుడున్నాడే, ఆయన పవిత్రమైనటువంటి ప్రభాస తీర్థంలో భగవంతునిలో మనసు లగ్నం చేసి తన శరీరాన్ని విడిచిపెట్టి, పూర్వజన్మలో ఆయన యమధర్మరాజు కదా, కాబట్టి ఆయన పితృదేవతలతో కలిసిపోయి తన అధికార పీఠాన్ని యథాపూర్వంగా అధిరోహించాడట విదురుడు. అంటే యమధర్మరాజు కూర్చున్నాడు ఆయన కూడా. ద్రౌపది ఇక భర్తలు ఎవరున్నారు కనుక కానీ ఆమె కూడా దేవదేవుడైనటువంటి కృష్ణ పరమాత్మ యందు మనసును లగ్నం చేసి ఆయన సాన్నిధ్యాన్ని ఆమె వెళ్ళిపోయింది. ఈ రకంగా పాండవుల మహాప్రస్థానం, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పరమపదయానం, స్వచ్ఛమైన హృదయంతో వినేటువంటి వాడు, చదివినటువంటి వాడికి భవబంధ విముక్తి కలిగి భగవత్ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి భాగవతంలో చెప్పబడింది. అవన్నీ మనం వింటున్నాం ఇప్పుడు. ఇక హస్తినాపురంలో రాజకుమారుడైనటువంటి పరీక్షిత్ మహారాజు ప్రాజ్ఞులైనటువంటి దైవజ్ఞులు చెప్పిన రకంగా బ్రాహ్మణుల యొక్క సన్నిధిలో సమస్త విద్యలు కూడా అభ్యసించాడు. పిల్లవాడు కదా, అభ్యసించాడు. మహాభక్త శిరోమణైనటువంటి రాజ్యవైపై రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. ఆ పరీక్షిత్తుకి ఉత్తరుడి కుమార్తె అయినటువంటి ఇరావతి అనేటువంటి ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు. ఆ దంపతులకు జనమాజేయుడు అనేవాళ్ళు, ఆయనతో పాటు మరో నలుగురు కొడుకులు పుట్టారు ఆయనకి. పరీక్షిత్తు గంగనా తీరంలో కృపాచార్యుల వారి పర్యవేక్షణలో అనేకమైనటువంటి దానధర్మాలు చేసి 3 అశ్వమేధ యాగాలు చేశాడు. ఆ యజ్ఞాలలో దేవతలు ప్రత్యక్షంగా దిగివచ్చి ఆవిర్భాగాలు అందుకున్నారు అని చెప్తారు భాగవతంలో. ఆ తర్వాత పరీక్షిత్ మహారాజు గారు జైత్రయాత్రకు బయలుదేరాడు. అన్ని దిక్కులు జయిస్తూ జయిస్తూ ఒక చోట గోవు వృషభం అంటే ఆవు ఎద్దు, ఒక చోట ఆ ఆవు ఎద్దుని ఒకడు తన్నుతూ ఉండటం చూశాడు.
శూద్రవేషంలో ఉన్నటువంటి కలిపురుషుడు వాడు. వరి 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 ఎంత పని చేసేవరా, ఆవును కొడుతున్నావే, వృషభాన్ని కొడుతున్నావే అని చెప్పి ఆయన ఆ కలిపురుషుడిని పట్టుకొని శిక్షించాడు. ఆ మాట చెబితే అప్పుడు శౌనకుడు అడిగాడు. ఆ శౌనకుడు సూతుడితో అంటున్నాడు, ఏమయ్యా సూత మహర్షి, రాజవేషంలో ఉన్నటువంటి శూద్రుడు గోవుని ఎందుకు తన్నాడు? జయత్రయాత్ర సాగించే పరీక్ష మహారాజు ఆ కలిని ఏ రకంగా నిగ్రహించాడు? నాకు వివరంగా చెప్పవలసింది అని కోరుకున్నాడు. ఉత్తమ పురుషులు పవిత్రమైన భాగవతోత్తమైన చరిత్రలు వినకుండా పెచ్చుపేరిన మత్సరంతో చూసారా, దుర్జనులైన వాళ్ళ యొక్క దుశ్చరిత్రల్ని వాళ్ళు వింటుంటారు. ఎప్పుడు కూడా సంసార బంధాలు లోబడిపోతూ ఉంటారు, పరమార్థం విస్మరిస్తూ ఉంటాడు, వ్యర్థంగా కాలం గడుపుతూ ఉంటారు. ఇది బుద్ధిమంతులై ఉన్నటువంటి వాళ్ళు చేసేటటువంటి పనులు కొందరుంటే వాళ్ళు కూడా ఇలాంటి పనులు పాల్పడేటైతే ధర్మం ఎక్కడుంటుంది? అందువలన ఈ బతుకు శాశ్వతం కాదు. పుట్టినటువంటి వాడు గట్టిగా తప్పడు. జాతస్య ధ్రువ మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహార్య తేనత్వం శోచితమర్హసి, భగవద్గీత. ఇది గ్రహించి మనం అల్పాయుష్కులం మనం. కాబట్టి అపవిత్రాలైనటువంటి అల్పుల చరిత్రలు చెవులోకి వింటూ బంగారం వంటి తేమంతా వేస్ట్ చేసుకోవడం అని కంటే బంగారం జీవితకాలాన్ని పాడు చేసుకోవడం సరైన పద్ధతి కాదు. అందువల్ల గోవిందుడి యొక్క పదారవింద మకరంద ధారలు మాకు అనుగ్రహించు అని వాళ్ళంతా కోరితే ఈ సత్రయానికి వచ్చినటువంటి మహర్షులంతా కూడా అప్పుడు వీళ్ళు ఆ యజ్ఞం పూర్తయ్యేదాకా ఏ ఒక్కడి ప్రాణం కూడా తీయకుండా ఆసక్తిగా వారు కథలు వింటూ కాలక్షేపం చేస్తున్నారు. మందునకు మందబుద్ధికి మందాయువునకు నిరర్ధమార్గునకును గోవింద చరణారవిందమరందముగన తరపులేదు రాత్రిందివముల్. మందబుద్ధులు, మూర్ఖులు, సోమరిపోతులు, అల్పాయుష్కులు, అటువంటి మూర్ఖులు మాత్రమే పనికి మాలినటువంటి మాటలు చెప్పుకుంటూ వ్యర్థంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. అలాంటి వారికి హరిచరణ కమల సుధాధారలు చవి చూడడానికి రాత్రింబవళ్ళు అవకాశం ఏముండదు అని చెప్పి భగవంతుని పాదారవిందాన్ని సేవిస్తూ ఆయన కథలు వింటూ భాగవతాన్ని స్మరిస్తూ హాయిగా వింటూ కాలం గడపడం అనేది ప్రాజ్ఞలకు సరైనటువంటి విధానము అని చెప్పాడు. ఆ సమయంలో ఒక వృషభాకారం ధరించి ఒంటికాలితో సంచరిస్తున్నటువంటి ఒక ధర్మదేవుడు దూడను విడిచిపెట్టినటువంటి పాడేవ మాదిరిగా కాంతి కోల్పోయి దుఃఖం కళ్ళు నీళ్లు కారిస్తూ గోరూపంలో ఉన్న భూదేవితో అంటున్నాడు, తల్లి, నీ కళ్ళ నుంచి ఎందుకమ్మా ఈ దుఃఖం వస్తున్నదే? ఈ బాష్పధారలు ప్రవహిస్తున్నా ఏమిటి? నీ దేహం వ్యాధిగ్రస్తమై ఉన్నదేమిటి? నీ వదనమంతా ఇలా వాడిపోయిందేమిటి? నీ ప్రియబంధువులకు భయదుఃఖాలు ఏమీ ప్రాప్తించలేదు కదా. శూద్రులు ఒంటికాలతో కుంటుతూ ఉన్న నన్ను పట్టి బంధిస్తారేమో అని దిగులు పడుతున్నావా పిచ్చితల్లి, ఎందుకు ఇలా ఉన్నావమ్మా అన్నాడండి. యజ్ఞాలు లేనందువల్ల ఇక ముందు దేవతలకి, అంటే కలియుగం ఆరంభమైపోయింది, యజ్ఞాలు లేవు, యాగాలు లేవు, దేవతలకు హవిర్భాగాలు లభించే పరిస్థితి లేదు, భర్తలు భార్యల్ని గౌరవించడం లేదు, పిల్లలు తండ్రుల్ని పోషించడని బాధపడుతున్నావా, ఏమిటమ్మా ఈ పరిస్థితి అని చెబుతూ, ఇంద్రుడు వర్షం కురిపించకపోతే ప్రజలు కష్టాల పారవుతారని బాధపడుతున్నావా, హీనవంశ జాతుల వాళ్ళంతా రాజ్యాలు ఏలుతారని, దేశంలో న్యాయం నశించిపోతుందని, మానవులు నిద్రాహారాలు మీదే దృష్టి పెట్టి, అంటే ఆహార నిద్ర భయమైసునాని అని కదా, అని ప్రాణులకు సమాన ధర్మాలని ఆ రకంగా విషయాసక్తులు అవుతారని బాధపడుతున్నావమ్మా, ఎందుకమ్మా దుఃఖపడుతున్నావు అని చెప్పి అన్నాడు. అప్పుడు అయ్యా, భూభారాన్ని తగ్గించడం కోసంగా సాక్షాత్తు చక్రధారి అయినటువంటి శ్రీమన్నారాయణుడు శ్రీహరిగా కృష్ణ పరమాత్మగా ఇన్ని సంవత్సరాలు మానవాకారం ధరించి చరించి ఆనందం చేకూర్చి అవతారం సాధించాడే. ఈవేళ నేను దిక్కులేని దానం అయిపోయినాను, అధర్మం ప్రబలిపోతుంది, ఏ దుర్మార్గుడు ఇక ముందు నన్ను పాలిస్తాడో, ఎటువంటి దుఃఖాలు ప్రాప్తిస్తాయో అని దిగులు పడి అని ఏడుస్తున్నావా తల్లి అన్నాడు. అంటే అనర్థాల కాలవాలమైన కాలంలో యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుద్ధర్మ ధర్మస్య అన్నట్టుగా అధర్మాలు పెరిగిపోతున్న కాలంలో కృష్ణ పరమాత్మ ఉండి ధర్మాన్ని సంరక్షణ చేశాడు. అది సౌభాగ్యం. ఇప్పుడు కృష్ణుడు వెళ్ళిపోగానే అనర్థాలు ప్రారంభమైనాయి అని బాధపడుతున్నాను అని చెప్పాడు. తర్వాత ఏం జరిగిందో విందాం. జై శ్రీరామ్.